హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు చేపల పులుసు చేయబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది. రెగ్యులర్గా నేను ఈ విధంగానే చేస్తాను. మామిడికాయ వేసి చేసామంటే అదిరిపోతుంది. దీంట్లో ఇంకొకటి వేయాలండి, అది అందరికీ ఇష్టమైనది. అదేంటో కూడా చూపిస్తాను మీకు. ఎలా చేయాలో చూసేద్దాం, చేయండి. చేప ముక్కల్ని పెరుగు ఉప్పు వేసి ఒక అరగంట నానబెట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను. ఇలా పెరుగు ఉప్పు కానీ నిమ్మరసం ఉప్పు కానీ వేసి నానబెట్టి క్లీన్ చేసినట్లయితే చేప నీచు వాసన అనేది ఉండదు. ఇప్పుడు దీనిలో పసుపు, ఉప్పు, అలాగే కారం. కారం అయితే 4 స్పూన్లు పడుతుంది. ఇది ఇంట్లోనే ఆడించిన కారం. ఇదంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దీన్ని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. అలా చేసినట్లయితే కారం ఉప్పు ముక్కకు చక్కగా పడుతుంది. ఇప్పుడు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని కొన్ని నీళ్లు పోసుకుని దీనిని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే కొంచెమే ఆవాలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే రెండంటే రెండు లవంగాలు, అలాగే అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. దీనిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ చింతపండు అయితే చక్కగా ఉడికింది. దీన్ని పక్కన పెట్టుకుందాం. చింతపండు చల్లారాక పులుసు తీసి పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయింది కదా, చేసి పెట్టుకున్న మసాలా వేసేద్దాం. మంట సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. దీనిలో పొడుగ్గా చిన్న చిన్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదంతా చక్కగా వేయించుకోవాలి.
చక్కగా వేగింది మసాలా అంతా. ఇప్పుడు దీనిలో చేప ముక్కల్ని వేసేద్దాం. మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాం. ముక్కల్ని ఒక్కసారి తిరగేసుకుని చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎక్కువ కదపకూడదు, లేదంటే గనక ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు దీనిలో తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసేద్దాం. ముక్క మునిగేలాగా వాటర్ కూడా పోసుకోవాలి. చేప ముక్కలు ఉడకాలి కదండి. ఈ విధంగా కలుపుకోవాలి. చేప ముక్కలే కదా అని చాలా తొందరగా వండేస్తారండి, అలా చేయకూడదు. పులుసులో చక్కగా ఉడకాలి చేప ముక్కలు అనేవి. అలా ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీనిలో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ఉంటే గనుక మనం దేనిలో దానిలో వేయకుండా ఉండం కదండి, అంత బాగుంటుంది మామిడికాయ టేస్ట్. మూత పెట్టి ఉడికించాలి. మనం చేప ముక్కలు కడుక్కునేటప్పుడే ఉప్పు పెరుగు లేదా ఉప్పు నిమ్మరసం వేసి నానబెట్టి కడుక్కున్నామంటే చేప అనేది నీచు వాసన అస్సలు రాదండి, చాలా బాగుంటుంది టేస్ట్. 10 నిమిషాల తర్వాత చక్కగా ఉడుకుతుంది కదా, ఇంకాస్త ఉడకాలి. కొంచెం మంట మీడియంలో పెట్టి ఉడికిద్దాం. ఇంకొక 10 నిమిషాల తర్వాత నూనె పైకి తేలింది, కూర ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు దీనిలో ఆవకాయ పచ్చడి నూనె అండి. చేపల కూరలో ఇది వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇది వేసేసుకోవాలి. చూసారే అంత కలర్ఫుల్గా చక్కగా ఉందో. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర ఎంత వేసుకున్నా బాగుంటుంది. స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి. ఇంకేంటండి ఆలస్యం, కొంచెం లైక్ చేసుకోండి, అలాగే మీకు కావలసినంత షేర్ చేసుకోండి. దాని తర్వాత ఇంకేముంటుందండి, సబ్స్క్రైబే కదా, అది ఎలాగో మీరు చేసేస్తారు. Thank you for watching.